కలియుగ దైవమైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ధనుర్మాస వేడుకల ముగింపులో భాగంగా ఉత్సవ కమిటీ సభ్యులు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. సుగంధ పుష్పాలతో ఆలయాలను అలంకరించి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా తుని మండలం ఎస్సన్నవరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ధనుర్మాసం అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాల్ని స్వీకరించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సౌకర్యార్థం విస్తృత ఏర్పాట్లు నిర్వహించారు.
ఈ రోజున సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామి కా ఆలయంలో ద ధనుర్మాస శుభ సందర్భంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ రోజున అన్న సమారాధన కార్యక్రమంలో పూజలు వ్రాయించుకున్న భక్తులకు అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైన ఏర్పాట్లు మా కమిటీ సభ్యులందరూ ఏర్పాటు చేయడం జరిగింది. మా కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతున్నందుకు దానికి సహకరించిన భక్త మహాశయులందరికీ కూడా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని తెలుపుకుంటున్నాము.
ఎస్ఎన్నవరంలో ఏం చేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి అన్న సమారాధనకి భక్తులు భారీ ఎత్తున విరాళాలు ఇచ్చి ఈ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాస భోజనాలు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధానంలో జరుగుతున్నాయి. అంతా బాగా జరుగుతున్నది. భోజనాలు కూడా అంతా బాగా ఉన్నాయి. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా చాలా అన్నదాన సమారాధన బాగా చేశారు. ఇంకా ఈ సూరవర గ్రామంలో ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధానంలో ప్రతిరోజు కూడా ధనుర్మాసం పూజలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ వచ్చి ఈ అన్న సమారాధన స్వీకరించాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఎస్ఎన్నవరంలో పెద్ద ఆలయం నిర్మించారు. దాని పక్కనే పెద్ద కోనేరు కూడా తిరుపతిలో మూలాన్ని ఇక్కడ కూడా అలాగే కట్టారు. జనాలు ఎక్కువగా ఎప్పుడు కూడా ఎంత అభివృద్ధి చేస్తున్న వల్ల ఎక్కువ జనాలు వస్తుంటారు ఇక్కడికి. ఈవేళ అన్న సమారాధన, తిరుపావడి సేవ జరిగింది. ఇక్కడ చాలా వైభవంగా జరిగింది. భక్తులు ఎంతోమంది చాలా విపరీతంగా జనాలు రావడం, ఇక్కడ అన్నప్రసాదం సంతర్పణ చేయడం చాలా అభివృద్ధిలో ఉంది ఇక్కడ.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ దివ్య సన్నిధానంలో ధనుర్మాస ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇటు ఈ ధనుర్మాస ఉత్సవాలను ఈరోజు ఇరవై రోజు శుభ సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం భక్తులందరికీ, ఊర్ల వాళ్ళ భక్తులందరికీ కూడా ఈ ఈరోజు అన్న సమారాధన అన్నదానం చేయడం జరిగింది.
ఎంతో వేల మంది వచ్చి ఈరోజు అన్న సమారాధన పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలు పొంది సేవించుకున్నారు, వచ్చారు. జై శ్రీమన్నారాయణ.